అమరావతిలో నిలిచిపోయిన పనులు పునర్నిర్మాణం భారత ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరుగుతున్న సందర్భంగా ఈ బహిరంగ సభకు ప్రజలు ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలని తుళ్లూరులో రాజధాని రైతులు ర్యాలీ నిర్వహించి తొలుతగా రాజధాని రైతులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ విగ్రహానికి కూడా రాజధాని రైతులు పూలమాల వేసి నివాళులర్పించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఈరోజు నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా రాజధాని అమరావతి పనుల పునఃప్రారంభం జరుగుతూ ఉంది. రాజధాని చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కూడా ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమానికి కుటుంబ సమేతంగా హాజరవటానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఈ రాజధాని ప్రాంతం ఇక్కడ మరి పునఃప్రారంభమై అభివృద్ధి చెంది ఈ అభివృద్ధి ఫలాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భావితరాలందరికీ కూడా చేరాలని చెప్పి మేమందరం కూడా ఒక సంకల్పంతో పనిచేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాల గత ఐదు సంవత్సరాల రాక్షస పాలనలో ఈ అమరావతికి సంబంధించినటువంటి దహనకాండకి పూనుకున్నటువంటి రాజ్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని దించే విధంగా, అదేవిధంగా ఈ అమరావతిని కాపాడే విధంగా మాకు సహాయ సహకారాలు అందించినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు కూడా ఈ సందర్భంగా మా ప్రాంత రైతులందరి తరపున పేరు పేరున కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఇదిలా ఉండగా తుళ్లూరు నుండి ఆటోలలోనూ బస్సుల్లోనూ బహిరంగ సభకు వెళ్లే వారికి తుళ్లూరులోని భోజన ప్యాకెట్లు, వాటర్ బాటిల్, అరటికాయ, ఓఆర్ఎస్ ప్యాకెట్, మజ్జిగ ప్యాకెట్స్ ఇచ్చి పంపిస్తున్నారు.